Hi, hello, నమస్తే, welcome to SumanTV Karimnagar. నేను లావణ్యారెడ్డి. ఎక్కడైనా మంచి ప్లేస్ ఉండి ఒక మంచి ఇల్లు కట్టుకోవాలని ఆలోచిస్తున్నారా? మరి ఇంకెందుకు ఆలస్యం, మన కరీంనగర్ లోనే the best construction company అల్లి Sri Alekhya construction కంపెనీని తప్పకుండా మీరు విజిట్ చేయాల్సిందే. మరేంటి వీళ్ళ స్పెషాలిటీ అనుకుంటున్నారా? అతి చిన్న వయసులోనే సివిల్ ఇంజనీర్ కంప్లీట్ చేసుకొని సక్సెస్ రంగంలో దూసుకెళ్లిపోతున్నారు ఒక ఇద్దరు బ్రదర్స్. ఇప్పటి వరకు దగ్గర దగ్గర ఇరవై constructions సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేసి ఆ, చాలా ముందంజలో ఉన్నారు, అందరికీ కూడా ఆదర్శంగా నిలుస్తున్నారు. సో ఈ రోజు మనం వాళ్ళు కన్స్ట్రక్షన్ చేసిన ఒక హౌస్ దగ్గరికి రావడం జరిగింది. సో వాళ్ళు ఎవరో కాదు, ఒకరు శంకర్ కుమార్, ఇంకొకరు వాళ్ళ బ్రదర్ పరమేష్ గారు. సో ఇప్పుడు మనం వాళ్ళు కన్స్ట్రక్ట్ చేసిన హౌస్ లో ఉన్నాము. సో డెఫినెట్లీ మీకు ఒక మంచి ల్యాండ్ ఉండి ఇల్లు కట్టుకోవాలని వీళ్ళకి అప్పచెప్తే మాత్రం ఎలాంటి భయం లేకుండా నిరభ్యంతరంగా మీరు హ్యాపీగా జస్ట్ ఓపెనింగ్ కీస్ తీసుకోవచ్చు వచ్చి. అంత సక్సెస్ఫుల్ గా మీకు బిల్డ్ చేసి ఇస్తారు వీళ్ళు. సో ఈ రోజు ఈ హౌస్ ను ఒకసారి చూద్దాం, let's come. So చూడొచ్చు, ఇది మొత్తం కూడా ఒక మూడు గుంటల స్థలం. దీంట్లో వీళ్ళు కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. మరొకసారి హౌస్ ఎలా ఉందో చూద్దాం. ఫస్ట్ మనం ఫ్రంట్ డోర్ దగ్గర ఉన్నాం. మీరు డోర్ చూడొచ్చు, ఎంత నీట్ గా డిజైన్ చేశారో. వాళ్ళ వాళ్ళ బడ్జెట్ బట్టి, వాళ్ళ వాళ్ళ ఐడియాస్ బట్టి సేమ్ వాళ్ళకి ఎలాగా ఉంటే అలాగా కన్స్ట్రక్ట్ చేసి ఇస్తారు వీళ్ళు. మొత్తం టేక్ వుడ్ ని యూజ్ చేయడం జరిగింది ఫ్రంట్ డోర్స్ కి వీళ్ళు. మరి లోపలికి వెళ్ళి చూద్దాం ఎలా ఉంది ఏంటి అనేది హౌసెస్. సో ఎంటర్ అయ్యాం కదా, ఇది టోటల్ గా హాల్ మీరు చూడొచ్చు. దీంట్లో వీళ్ళు సిమెంట్ లోనే వుడ్ ఫీలింగ్ వచ్చేలాగా ఒక ఆర్చ్ తయారు చేయడం జరిగింది. సో ఆర్చ్ ఎంత ఎలివేట్ అవుతుందో మీరు చూడొచ్చు ఈ హౌసెస్ కి. ఇక్కడ వరకు ఓపెన్ ఏరియా ఇవ్వడం జరిగింది. సో విండోస్ కూడా మీరు చూడొచ్చు, విండోస్ కూడా చాలా క్వాలిటీ మెటీరియల్ యూజ్ చేయడం జరిగింది. వాళ్ళ వాళ్ళ బడ్జెట్ బట్టి వాళ్ళకి ఏ మెటీరియల్ కావాలి, ఎలా వాళ్ళు కోరుకుంటున్నారో అదే విధంగా వీళ్ళు మొత్తం టోటల్ గా కంప్లీట్ చేసి ఇవ్వడం జరుగుతా ఉంది. సో ఇదంతా కూడా ఓపెన్ ప్లేస్ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ చూసుకుంటే మీరు కిచెన్ ఏరియా కూడా ఆ, వాళ్ళకి తగ్గట్టు వాళ్ళు ఎలా డిజైన్ కావాలని అడిగితే అలా టోటల్ గా డిజైనింగ్ చేసి ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ఇక్కడ ఒక పూజా రూమ్ కూడా రావడం జరిగింది, చూడొచ్చు మీరు. సో బెడ్రూమ్స్ చూస్తే ఇది ఒక బెడ్రూమ్ బెడ్రూమ్ ఇవ్వడం జరిగింది. సో ఎంత స్పేషియస్ ఉందో చూడొచ్చు, రూమ్ కూడా చాలా పెద్దగా ఉంది. వీటికి విత్ అటాచ్ వాష్రూమ్స్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది బెడ్రూమ్స్ కి వచ్చేసి. హాల్ నుంచి ఇదంతా కూడా ఓపెన్ స్పేస్ ఇవ్వడం జరిగింది. ఆ ఇక్కడ ఇంకొక బెడ్రూమ్ ఇవ్వడం జరిగింది. ఇది కూడా చాలా స్పేషియస్. మళ్ళీ దీనికి కూడా సేమ్ అటాచ్డ్ వాష్రూమ్స్ ఇవ్వడం జరిగింది.
మీరు చూసుకుంటే వాష్రూమ్ పైన ఒక రూఫ్ ఏరియా ఇవ్వడం జరిగింది. వీళ్ళు ఎక్స్ట్రా స్పేషల్స్ ఏమన్నా ఎక్స్ట్రా సామాన్లు మనకి ఏమైనా ఉంటే కూడా అక్కడ సర్దుకోవడానికి ఏరియా పార్ట్ కూడా ఇవ్వడం జరిగింది. అదే విధంగా టైల్స్ చూసుకోవచ్చు మీరు. టోటల్ కూడా వాళ్ళ వాళ్ళ బడ్జెట్ లో వాళ్ళకి ఎలా టైల్స్ కావాలి, ఇంకేమైనా డిజైనింగ్ కావాలా, ఎలాంటివి కావాలని వాళ్ళ బడ్జెట్ బట్టి వాళ్ళ ఇష్టాన్ని బట్టి వీళ్ళు మొత్తం డిజైన్ చేయడం జరుగుతుంది. ఒక విధంగా ఎలివేషన్ కూడా మీరు చూసుకోవచ్చు. సో వాళ్ళ వాళ్ళ టేస్ట్ బట్టి వాళ్ళకి ఎలా కావాలంటే అలా నీట్ గా హౌస్ బిల్డ్ చేసిస్తారు వీళ్ళు. ప్రస్తుతం మనతో మరి ఈ Sri Alekhya constructions owners Shankar Kumar గారు ఉన్నారు. వారి మాటల్లో కూడా విందాం. సార్ నమస్తే.
నమస్తే మేడం.
అసలు ఎప్పుడు కంప్లీట్ అయింది సార్ మీది సివిల్ ఇంజనీరింగ్ ఎలా?
మేడం టూ థౌజండ్ ఫిఫ్టీన్లో బీటెక్ సివిల్ కంప్లీట్ అయింది మాది. దాని తర్వాత మా హోమ్ టౌన్ వచ్చేసి karimnagar కాబట్టి karimnagar వచ్చినప్పుడు మనం ఇక్కడనే ఉమ్మడి karimnagar జిల్లాలో మనం ఇక్కడనే కన్స్ట్రక్షన్ కానీ ఇంటీరియర్స్ కానీ ఇక్కడనే స్టార్ట్ చేద్దామని ఒక ఆలోచన వచ్చింది. అప్పుడు మేము టూ థౌజండ్ ట్వంటీ వన్లో ట్వంటీ వన్ ట్వంటీ టూ ఆ టైంలో మేము ఒక ప్రాజెక్ట్ చేశాము.
ఓకే.
దాంతో మా జర్నీ స్టార్ట్ అయింది. దా అప్పటి నుంచి ఇప్పటి వరకు ఒక ట్వంటీ ప్రాజెక్ట్స్ మేము కంటిన్యూగా ఫోర్ ఇయర్స్లో ఒక ట్వంటీ ప్రాజెక్ట్ చేశాము.
ఎలా సార్ మీ బ్రదర్ మీరు ఇద్దరు కలిసి చేస్తున్నారు ప్రాజెక్ట్స్ అన్ని?
మేడం మా బ్రదర్ దీంతో నాతో పాటుగా మా బ్రదర్ ఉంటారు. అతను డిప్లొమా సివిల్, నేను బీటెక్ సివిల్.
ఓకే
మెయిన్ ఏంటంటే మా కాన్సెప్ట్ మాకు ఎవరైతే ప్రాజెక్ట్స్ ఇస్తారో వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేకుండా వాళ్ళకు క్వాలిటీ విషయంలో కానీ ఈవెన్ స్టార్టింగ్ ఫౌండేషన్ నుంచి వెళ్ళి ఎండింగ్ అయిపోయే వరకు ఇట్లా ప్రతి మెటీరియల్స్ కానీ మ్యాన్ పవర్ విషయంలో కానీ ప్రతిదీ వాళ్ళతో ఇన్వాల్వ్మెంట్ అయ్యి మేము మెయిన్ క్వాలిటీకి మా కన్స్ట్రక్షన్ కంపెనీలో క్వాలిటీకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తున్నాము.
ఓకే.
మేము అప్పటికెళ్ళి two thousand twenty two twenty one mid period నుంచి వెళ్ళి ఇప్పటి వరకు ట్వంటీ ప్రాజెక్ట్స్ కంప్లీట్ చేయగలిగామంటే మేము క్వాలిటీ గురించే మేము చాలా
మీ క్వాలిటీ చూస్తే వాళ్ళు ఇంకా నెక్స్ట్ ప్రాజెక్ట్స్ ఇవ్వడం కూడా జరిగింది.
అవునవును మెయిన్ మెయిన్ మా క్వాలిటీ గురించే వాళ్ళు ఇవ్వడం జరుగుతుంది.
ఇప్పుడుండే బిజీ షెడ్యూల్లో మీరు చూడొచ్చు సార్, వర్కర్స్ అయితే చాలా కష్టం దొరకడం.
Okay madam. Okay
మళ్ళీ వీళ్ళు కూడా అంత ఓపికగా నిలబడి పర్మిషన్ దగ్గర నుంచి construction కానివ్వండి అన్ని చేయాలంటే కష్టం.
okay ఓకే
సో మీరు ఎలా చేస్తున్నారు సార్? మరి మీకు ఎక్కడ ప్రాబ్లమ్స్ రావట్లేదా క్వాలిటీ విషయంలో, వర్కర్స్ విషయంలో మీరు ఎలా చేస్తున్నారు ఇవన్నీ?
మేడం ప్రాబ్లమ్స్ అంటే మెయిన్ మేము ఒక ప్లానింగ్ తోనే వెళ్తాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక సైట్ స్టార్ట్ చేస్తున్నాము అని అంటే దానికి మెయిన్ ఫస్ట్ థింగ్ ఎట్లా చేయాలి, ఎప్పుడు చేయాలి, ఏ టైంలో ఏ వర్క్ చేయాలి, ఫౌండేషన్ ఎప్పుడు చేయాలి, బ్రిక్ వర్క్ ఎప్పుడు చేయాలి, ప్లాస్టింగ్ ఎప్పుడు స్టార్ట్ చేయాలి అని మేము ఒక ప్లానింగ్ అనేది ఫస్ట్ మేము ప్రిపేర్ చేసుకుంటాం.
ఓకే ఓకే.
అందువల్ల మాకు ఎలాంటి ఇబ్బంది లేకుండా మేము ముందుకు సాగలుగుతున్నాం మేడం.
ఇన్ టైంలో వాళ్ళకి ఇవ్వగలరు.
ఇన్ టైంలో ఇవ్వగలుగుతున్నాం మేడం. అదే మేము
ఎలా సార్ కస్టమర్స్ రియాక్షన్ ఎలా ఉంది మీరు ఇచ్చిన హౌసెస్? ట్వంటీ హౌసెస్ అంటే not a joke అది.
మేడం ఇప్పటి వరకు మేము చేసిన హౌస్లో ప్రతి ఒక్క కస్టమర్ సాటిస్ఫాక్షన్ ఉన్నాడు మేడం.
చాలా గ్రేట్ థింగ్ సార్.
ఎందుకు ఉన్నారు అని అంటే మేము ప్రతి ఒక్క వాడే మెటీరియల్ కానీ సైట్లో జరిగే వర్క్ కానీ కస్టమర్కు ముందుగానే మేము ఎక్స్ప్లెయిన్ చేస్తాము, మెటీరియల్ ఇది వాడుతున్నాము, మీ అవుట్పుట్ ఇలా వస్తుంది, మనకు లోపట ఎక్కడైతే మనకు సజ్జలు కానీ సెల్ఫ్లు కానీ ఈవెన్ స్టోరేజ్ పరంగా మాట్లాడుకుంటే ఈవెన్ ప్రతి ఒక్క ఐటెం లో రూఫ్స్ కానీ అండ్ మెటల్ బాక్సెస్ ఎట్లా వస్తున్నాయి, ఎక్కడ వస్తున్నాయి, మీకు ఇన్ని ఇన్ని లైట్ పాయింట్స్ వస్తున్నాయని ప్రతి ఒక్కటి ఓపెన్గా వాళ్ళకి మేము ఎక్స్ప్లెయిన్ చేయడం వల్ల మాకు ఇన్ని ప్రాజెక్ట్స్ రావడానికి కారణం మెయిన్ అదే.
ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అవును, రూమ్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
మేము ఏదున్నా ఓపెన్గా వాళ్ళతో డిస్కస్ చేస్తాము. అది అందుకే మాకు ఇన్ని ప్రాజెక్ట్స్ ఇంత తక్కువ టైంలో మేము చేయగలిగాం.
మార్జిన్ ఎలా తీసుకుంటారు సార్? మెయిన్ థింగ్ చాలా మంది ఇప్పుడు ఆలోచించేది అది, ఫస్ట్ ఇంపార్టెంట్ పాయింట్ అది, ఎంతవరకు మార్జిన్ తీసుకుంటున్నారు అని.
ప్రాఫిట్ గురించి అనేది మేము ఎక్కువ ఆలోచించము, ఒక స్మాల్ మార్జిన్లో ప్రాఫిట్ పెట్టుకుంటాము. మెయిన్ మాకేంది అంటే కస్టమర్ సాటిస్ఫాక్షన్తోని క్వాలిటీ మెటీరియల్ వాడాలి. స్టీల్ కానీ, సిమెంట్ కానీ, ఎలక్ట్రికల్ కానీ, ప్లంబింగ్ కానీ, మార్బల్ ఫ్లోరింగ్ కానీ, ఈవెన్ టైల్స్ ఫ్లోరింగ్ కానీ ప్రతి ఒక్కటి మనం క్వాలిటీ మెయింటైన్ చేసుకుంటా ఇవ్వగలుగుతున్నాం మేడం. అందుకే మాకు ఇంత తక్కువ టైంలో మాకు ఇన్ని ప్రాజెక్ట్స్ ఇంతమంది మాకు రిఫర్ చేయడం జరుగుతుంది సైట్స్.
ఇంతమంది
ఇప్పుడు మాకు మేము చేసిన సైట్స్ చూసే మాకు కాల్స్ వస్తాయి, వాళ్ళు వాళ్ళే రిఫరెన్స్.
వాళ్ళు వాళ్ళే కస్టమర్స్,
ఇప్పుడు ఈ సైట్ చూసి వాళ్ళకి నచ్చి వాళ్ళ బంధువులు కానీ అట్లా మాకు కాల్స్ వస్తాయి.
వాళ్ళ బంధువులు.
అదే మాకు
Great great sir, really great. ఇంత చిన్న ఏజ్ లో అంటే గ్రేట్. ఏం చెప్పాలనుకుంటున్నారు మన ఉమ్మడి కరీంనగర్ ప్రజలకి మీ Sri Alekhya Constructions నుండి వాళ్ళకి ఏం చెప్పాలనుకుంటున్నారు చెప్పండి సార్.
ఓకే మేడం. మెయిన్గా మన ఉమ్మడి కరీంనగర్ జిల్లా ప్రజలకు మేము చెప్పదలుచుకున్న విషయం ఏంది అని అంటే, మన ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఎక్కడైనా ఓపెన్ ప్లాట్ ఉండి వాళ్ళు ఇల్లు కట్టుకుందామనే ఆలోచనతో ఉన్నప్పుడు వాళ్ళకు ఒకటే మనం చెప్పదలుచుకుంది ఏంది అని అంటే, మీరు Sri Alekhya కన్స్ట్రక్షన్ ని సంప్రదించండి. మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఇన్ టైంలో క్వాలిటీ మెటీరియల్స్ యూజ్ చేసి మేము స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కంప్లీట్ చేసి హ్యాండ్ ఓవర్కి మేము వాళ్ళకు ఇద్దామని అనుకుంటున్నాం మేడం.
ఇస్తారు.
అదే మా concept.
Great sir, great. Thank you, thank you.
Thank you.
ఇప్పుడుండే busy షెడ్యూల్లో ఒక ఇల్లు కట్టడం అనేది చాలా కష్టమైన విషయం. ఇల్లు కట్టి చూడు, పెళ్లి చేసి చూడు అని చెప్తుంటారు. ఇప్పుడైతే ఇంకా చాలా కష్టం. ఇప్పుడు ఎవరికి కూడా అంత ఓపిక ఉండట్లేదు. ప్లానింగ్ దగ్గర నుంచి కన్స్ట్రక్షన్ కానివ్వండి, వర్కర్స్ ని మెయింటైన్ చేయడం కానివ్వండి, రోజు వాటర్ పట్టడం కానివ్వండి, డ్రైనేజ్, ఇవన్నీ మెయింటైన్ చేయాలంటే ఇప్పుడుండే బిజీ షెడ్యూల్ లో ఎవరితో కావడం లేదు. సో డెఫినెట్లీ ప్రతి ఒక్కరు కూడా కన్స్ట్రక్షన్ కంపెనీని ఆశ్రయిస్తున్నారు. బట్ వీళ్ళు ఇంత చిన్న ఏజ్ లోనే సివిల్ ఇంజనీర్ కంప్లీట్ చేసుకొని ఇప్పటి వరకు దగ్గర దగ్గర ట్వంటీ constructions విజయవంతంగా సక్సెస్ఫుల్ గా చేశారు అంటే ఇది ఒక గ్రేట్ అప్రిషియేట్ అని చెప్పొచ్చు. వాళ్ళకి ఇంకా చాలా మంది చూసి కూడా ఆ వాళ్ళకి ఇంకా ఇంకా మంచి మంచి డీల్స్ ఇవ్వడం జరుగుతా ఉంది అంటే ఈ ఏజ్ లోనే వాళ్ళు ఒక యువతకి స్ఫూర్తిదాయకం అని కూడా చెప్పొచ్చు. సో డెఫినెట్లీ ఎంత బాగా కన్స్ట్రక్ట్ చేశారో మీరు చూడొచ్చు. ఇది టోటల్ కూడా ఒక మూడు గుంటల స్థలం అంట.
వీళ్ళ అబ్బాయి కూడా ఖత్తర్లో ఉంటారంట. వీళ్ళ పేరెంట్స్ ఇద్దరే ఉంటారు. సో వాళ్ళకి పెద్దగా ఏం ఐడియా లేదంట హౌస్ కన్స్ట్రక్షన్ గురించి. సో అలాంటప్పుడు డెఫినెట్లీ వాళ్ళని వీళ్ళు అప్రోచ్ అయ్యారంట. సో వీళ్ళు లాస్ట్ అంతా చేసి కీస్ హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. సో ఇప్పుడు వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. ఆ ప్రస్తుతం మనతో అమ్మ ఉన్నారు. అమ్మ మాటల్లో కూడా విందాం మనం. అమ్మ నమస్తే, మీ పేరమ్మ?
నమస్తే. సునీత.
సునీత గారు.
ఉమ్.
అసలు మీరు వీళ్ళకి ఇవ్వాలన్న ఆలోచన ఎలా వచ్చింది? మీరు ఇల్లు కట్టుకోవాలనుకున్నప్పుడు ఎలా అమ్మా?
ఈ వీళ్ళు మంచి వాళ్ళని తన వాళ్ళు చెప్పారు వేరే వాళ్ళు.
అటు చూడు.
మా అబ్బాయి ఇక్కడ ఉన్నాడు, ఇక మాకు కూడా అంతగానో ఇల్లు అయినా అది లేదు, ఐడియా లేదని చెప్తే వీళ్ళను కలిసాము.
ఐడియా లేదు.
మంచిగా కట్టి ఇచ్చారు ఇల్లు. స్టీల్ కానీ సిమెంట్ కానీ కిటికీలు దర్వాజాలు అన్ని టేకు పెట్టారు. మాకు నచ్చిన విధంగా కట్టి ఇచ్చారు.
అంటే మీరు ఎట్లా కట్టాలి, మీరు చూపించిన డైరెక్షన్ లోనే వాళ్ళు కట్టడం జరిగింది.
వాళ్ళు కట్టడం జరిగింది.
మెటీరియల్స్ ఎలా అమ్మా? మంచి సిమెంట్ మంచిది కానీ, క్వాలిటీ స్టీల్ కానీ అన్ని మంచి యూజ్ చేయడం జరిగింది.
అన్ని మాకు అన్ని మంచిగా యూజ్ చేసారు. మాకు నచ్చిన విధంగా వాళ్ళు అన్ని తీసుకొచ్చారు.
ముగ్గు పోసిన దగ్గర నుంచి గృహప్రవేశం వరకు మీకు హ్యాండ్ ఓవర్ చేసిండ్రు.
హ్యాండ్ ఓవర్ చేసారు.
ఇప్పుడు ఎక్కడ ఉన్నారు మీ బాబు? ఖత్తర్లో ఉన్నారు.
ఖత్తర్లో వచ్చాడు.
చూసారా వచ్చి ఇల్లు చూసారా?
గృహప్రవేశం రోజు నచ్చింది.
నచ్చిందా తనకి? ఈ ఏజ్ లో వాళ్ళు ఇంత సక్సెస్ఫుల్ గా ఈ బిజినెస్ లో చేస్తున్నారంటే, ఈ కన్స్ట్రక్షన్ బిజినెస్ అంటే గ్రేట్.
గ్రేట్.
ఏం చెప్తారమ్మా వాళ్ళ గురించి ఏమైనా చెప్పాలి అంటే?
వాళ్ళకు నమ్మకంగా ఇక మన పిల్లలు అనుకోనే ఇయ్యాలి వాళ్ళకి ఏదైనా.
అంతే, నమ్మకంగా వాళ్ళకి ఇచ్చేయొచ్చు.
నమ్మకం ఇక ఇచ్చేయచ్చు.
సో చూస్తున్నారు కదా అమ్మ చెప్పేది, వాళ్ళ కొడుకు ఖత్తర్లో ఉంటారంట. మేడం వల్ల సార్ వాళ్ళకి పెద్ద కన్స్ట్రక్షన్ గురించి ఐడియా లేదు. సో అబ్బాయి అక్కడ ఉండడం వల్ల వీళ్ళని నమ్మి మా సొంత పిల్లల్లాగానే వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తే నీట్ గా ఎయిట్ మంత్స్ లో కీస్ చేతికి ఇవ్వడం జరిగింది. అన్ని కూడా క్వాలిటీ మెటీరియల్, టేక్ వుడ్ కానివ్వండి, సిమెంట్ కానివ్వండి, టైల్స్ కానివ్వండి, వీళ్ళకి నచ్చినట్టు శానిటరీ కానివ్వండి, ప్రతి ఒక్కటి నీట్ గా రెడీ చేసి ఇవ్వడం జరిగింది. ముగ్గు పోసిన దగ్గర నుంచి డైరెక్ట్ గృహప్రవేశం కీస్ ఇవ్వడం జరిగింది. సో డెఫినెట్లీ ఎవరైనా మంచి ప్లేస్ ఉండి మంచి హౌస్ కన్స్ట్రక్ట్ చేసుకోవాలనుకుంటే మాత్రం తప్పకుండా మన ఇంట్లో మనుషుల్లాగా భరోసా ఇచ్చి వీళ్ళకి వీళ్ళ చేతిలో పెట్టొచ్చు. సో మంచి హౌస్ తో మీరు ముందుకెళ్ళొచ్చు. చూస్తున్నారు కదా, ఇది Sri Alekhya Constructions. అతి చిన్న వయసులో ఇప్పటికి దగ్గర దగ్గర ట్వంటీ ప్రాజెక్ట్స్ సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేశారంటే ఇది not a easy, అంత గ్రేట్. ఎందుకంటే వీళ్ళు కన్స్ట్రక్ట్ చేసిన హౌస్ వాళ్ళే రెఫరెన్స్ వాళ్ళ బంధువులు వాళ్ళ చుట్టాలని తీసుకొచ్చి కస్టమర్స్ ని ఇస్తున్నారంటే వీళ్ళు ఎంత బాగా కన్స్ట్రక్ట్ చేస్తే వాళ్ళు ఇంకొకరికి రెఫర్ చేస్తారు. ఇప్పుడుండే బిజీ షెడ్యూల్ లో మంచి క్వాలిటీ మెటీరియల్ కానివ్వండి, ఆ మంచి టైల్స్, ఎవ్రీథింగ్ ఎక్కడా కూడా కాంప్రమైజ్ కాకుండా ప్రతి ఒక్కటి కస్టమర్ తో ఇంటరాక్ట్ అయ్యి వాళ్ళకు నచ్చిన వేలో వాళ్ళ హౌస్ కన్స్ట్రక్ట్ చేసి ఇవ్వడం జరుగుతా ఉంది. సో డెఫినెట్లీ ఎవరైనా మంచి ల్యాండ్ ఉంది, మేము ఒక ఇల్లు నిర్మించుకోవాలనుకుంటున్నాం అంటే మాత్రం తప్పకుండా ఒక కన్స్ట్రక్షన్ కంపెనీ కోసం చూస్తే తప్పకుండా Sri Alekhya construction విజిట్ అవ్వాల్సిందే. వీళ్ళకు ఒక ప్రోత్సాహం ఇచ్చిన వాళ్ళు అవుతారు, వీళ్ళని ఒక ముందుకు తీసుకెళ్లిన వాళ్ళు అవుతారు, చాలా మందికి ఆదర్శం ఇచ్చిన వాళ్ళు కూడా అవుతారు. మీరు డెఫినెట్లీ ఒక మంచి హౌస్ మీ డ్రీమ్ అయితే తప్పకుండా విజిట్ చేయండి Sri Alekhya constructions.